జిల్లా తుని నియోజకవర్గంలో యనమల దివ్య విజయోత్సవ సభ మాజీ మంత్రులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య ఇసుకేస్తే రాలనంతగా సాగింది. అడుగడుగునా పూలదండలతో, గజమాలతో సత్కారం. తుని నియోజకవర్గానికి పూర్వ వైభవం వచ్చిందన్న అభిమానులు. విజయోత్సవ సభలో కార్మిక శాఖ మంత్రి సుభాష్ మాట్లాడుతూ గత ప్రభుత్వం కార్మిక శాఖలో విస్మరించిందని, పాత పథకాలన్నింటినీ కొనసాగిస్తామని అన్నారు. యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ నీతిగా నిజాయితీగా పరిపాలనా విధానం సాగిస్తే ఏ పార్టీకైనా మనుగడ కూడా ఉంటుందని అన్నారు. పలువురు వక్తలు మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజనున్న నాయకుడని, వనరుల సంపాదనకు కృషివలుడని, మేధా సంపన్నుడని అన్నారు.
అఖండ స్వాగతం పలికినటువంటి తుని నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, పెద్దలందరికీ కూడా మీ మిత్రుడిగా, మీ సోదరుడిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. గౌరవనీయులు పెద్దలు మన నియోజకవర్గానికి 6 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికై ఈ రాష్ట్రంలో అనేకమైన ఉన్నత పదవులు అనుభవించి ఈ రాష్ట్ర అభివృద్ధికి, మన నియోజకవర్గ పురోభివృద్ధికి ఎనలేని సేవలు అందించినటువంటి యనమల రామకృష్ణ గారు, అదేవిధంగా వేదిక పైనటువంటి పెద్దలు కాకినాడ శాసనసభ్యులు వనమూడి కొండబాబు గారు, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు చిక్కాల రామచంద్రరావు గారు, మరి మనందరి యొక్క
లో కూడా రామకృష్ణ గారు అంటే బాగా తెలుసు. అయినా రాజకీయ రంగంలో రాణించడమే కాకుండా అతని మేధస్సుతో ప్రభుత్వాన్ని ఏ రకంగా నడపాలో ఆ రకంగా నడిపించిన వ్యక్తి రామకృష్ణ గారు. మీరందరూ కూడా తుని నియోజకవర్గ ప్రజానీకం అంతా కూడా 6 సార్లు మీరు గెలిపించారు. చిన్న విషయం కాదు, వరుసగా 6 సార్లు గెలిపించారు. ఈనాడు మరి ఆయన వారసురాలుగా మరి దివ్య గారిని రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాలు కొత్త, రాజకీయ రామకృష్ణ గారి ఫ్యామిలీ కుటుంబం నుంచి ఎప్పుడు కూడా దివ్య గారిని కానీ వారి సోదరిమణిని కానీ మేము చూడలేదు. చిన్నతనంలో చూడడం తప్ప బయటికి రారు ఎప్పుడు. నేను ఈనాడు మరి రాజకీయ రంగంలో మరి ఈనాడు పోటీ చేయడం కోసం మరి పార్టీ ఆదేశాల మేరకు ఈనాడు నాయక మరి రామకృష్ణ గారికి ఆశీస్సుల మేరకు దివ్య గారు మరి తుని ప్రాంతానికి వచ్చారు. కానీ కొత్తగా వచ్చినటువంటి దివ్య గారు అందరితో బాగా చాలా కష్టపడి తిరిగారు. నాకు తెలిసిన విషయం చెప్తున్నాను మీకు. ప్రతి ఇంటికి తిరిగి అందరి మన్ననలు బాగా పొందారు. రామకృష్ణ గారి సున్నితమైన మనసు దివ్య గారిది. అటువంటి మంచి భావాలు ఆశయాలు ఉన్నటువంటి వ్యక్తి రామకృష్ణ గారు, అదే తన తనయురాలు దివ్య గారు. ఈ రకంగా మంచి కలయికతో వెళ్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో మరి దివ్య గారికి మీరు అందరూ కూడా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. ఈనాడు చెప్పుకోలేనంతగా విధంగా ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా దివ్య గారికి మీరు ఇందాక చెప్పారు, చాలామంది కొంచెం డౌట్ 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 అని చెప్పారు. ఇందాక చెప్పారు 15,000 తక్కువ వస్తే మేము మరి రాజీనామా చేస్తామని చెప్పడం జరిగింది. నాడు ఏంటంటే వాళ్ళకి ఇది వస్తుందని, కానీ అటువంటి దానికి నేను చెప్పాను రామకృష్ణ గారికి 4 వారం రోజుల ముందు చెప్పాను, తప్పకుండా కూడా మంచి మెజార్టీతో గెలుస్తారని, తప్పకుండా గెలుస్తుంది దివ్య గారు అని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా మరి దివ్య గారు గెలిచారు.
అసలు అమాయకుడు కాదు, ఇంకా తెలివైనటువంటి చదువుకున్నవాడే అమాయకుడు రాజకీయాల్లో. ఎంచేతంటే పేపర్ పట్టుకుని టీవీలు పట్టుకుని విమర్శిస్తారు తప్ప ఓట్లకు రావాలంటే చాలా కష్టపడతారు. నేనెందుకు లైన్లో నిలబడాలంటారు. అలా కాదు, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరికి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు సద్వినియోగపరుచుకున్న సంగతి ఈ ఎలక్షన్లో మనకు కనపడింది. ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి, లండన్లో ఉన్నటువంటి వాళ్ళు మనం అడగకుండానే వచ్చి ఓట్లు వేసిపోయారు. మన నియోజకవర్గంలో కూడా చాలామంది ఒరిస్సాలో ఉన్నటువంటి వాళ్ళు, మిగతా రాష్ట్రాల హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు, వైజాగ్లో ఉన్నటువంటి వాళ్ళు మనం పిలవకుండానే వచ్చి ఓట్లు వేసిపోయారంటే దాని మనం విజయానికి ప్రధానమైనటువంటి కారణం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. చేస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడంలో ప్రజల యొక్క పాత్ర చాలా ముఖ్యం. అంచేత డబ్బులకి లెక్క చేసేటువంటి ప్రజలు కాదనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది ఈ ఎలక్షన్లో రుజువైంది. చాలామంది వేల కోట్లు ఖర్చు పెట్టి, వందల కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళందరూ కూడా ఈనాడు ఓడిపోయారు. మొన్న 5 సంవత్సరాల్లో వందల కోట్లు సంపాదించారు. వాళ్ళంతా ఎలక్షన్లో చేసి మనం గెలుద్దాం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి లాగే చాలామంది నమ్మకంగా ఉన్నారు. కానీ ఏమైంది, చివరికి గెలవలేదు, 11 సీట్లు పడిపోయారు. అంచేత మనం అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటిది, డబ్బు రాజకీయం చేయదు, రాజకీయంతో ప్రజల యొక్క సర్వీస్ చేయడమే రాజకీయ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అంచేత ఆ విధంగా రాజకీయం చేయాలి. మనందరూ కూడా చాలామంది హుషారుగా ఉన్నారు. మేమంతా బ్రహ్మాండంగా ఊరేగింపు చేశారు, బ్రహ్మాండంగా మీటింగ్ సక్సెస్ చేశారు. అంచేత మన బాధ్యత అంతా కూడా ప్రజలకు సౌకర్యాలు సమకూర్చడమే మన బాధ్యత. రెండో బాధ్యత ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే ఈ కూటమి యొక్క లక్ష్యం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఎప్పటికీ మర్చిపోలేను. ఇక నుంచి ఎమ్మెల్యేగా మీ ఇంటి ఆడపడుచుగా తుని అభివృద్ధి కోసం, ఇంటింటి సంక్షేమం కోసం అహర్నిశలు పనిచేస్తానని మాటిస్తున్నాను. అసెంబ్లీలో దైవ సాక్షిగా చేశాను. ఇక్కడ మీ ముందర కృతజ్ఞతాపూర్వకంగా మళ్ళీ ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తున్నాను. ఇక నుండి మన తునిలో ప్రశాంత వాతావరణంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చక్కగా అమలవుతాయని, తునిని ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేయాలన్నది నా ఆకాంక్ష. ఆ ప్రయత్నంలో అందరూ కలిసి ముందుకు కదులుదామని ప్రమాణం చేస్తున్నాను. ఈ రాష్ట్రం బాగుండాలని ప్రతి ఒక్కరూ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచారు. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అన్యాయాలను, అక్రమాలను తరిమి కొట్టాలని పిడికిలి బిగించి బాసటగా నిలిచారు. దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, తుని నియోజకవర్గం బాగుండాలి. అందులో మనం పాలు పంచుకోవాలి. నా తొలి అడుగు మీ అందరి ఆశీర్వాదంతో పడింది. ఇక నుండి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు సాగాలి. నా వెన్నంటే ఉండి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నాన్నగారికి, తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. ఇక నుండి అన్యాయం, అక్రమం, అహంకారం వంటివి తుని నియోజకవర్గంలో ఉండవు. ఇక్కడ ప్రజలే రాజులు, రారాజులు. వారి కోరిక మేరకే, చంద్రబాబు నాయుడు గారి ఆశయాల మేరకే మనం పనిచేయాలి. నా వెంట ఉండి నా ఈ తొలి ప్రయత్నంలో నాకు బాసటగా నిలిచిన వాళ్ళను నేనెప్పుడూ మర్చిపోను. వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. ఈ ప్రయాణం మీ అందరి కోసం కొనసాగిస్తానని, మీకు ఎల్లప్పుడూ అండగా నిలబడతానని, జన్మభూమి రుణం తీర్చుకుంటానని హామీ ఇస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తుని.